ఈ తుప్పుగాడు సంగతి ఇలా ఉంటే ఇంకో పప్పుగాడు ఒకడు ఉన్నాడు ఈ రాష్ట్రంలో పర్యటనలు చేస్తా. ఆ పప్పుగాడు ఏమంటాడు, మా నాన్న ముసలాయన అంటున్నాడు, మా నాయన తిరుపతి మెట్లు నీకన్నా స్పీడ్కి ఎక్కగలడు. ఇప్పుడు తిరుపతి మెట్లు ముసలోడు బాగా స్పీడ్గా ఎక్కుతాడు, కుర్రాడు అయిపోతాడా? వయసు రీత్యా ఆయనకి ఎన్నేళ్ళు, డెబ్బై ఐదు సంవత్సరాలు. ముసలాయన ముసలాయన కాక ఏమంటారు Chandrababu ని? తిరుపతి మెట్లు ఎక్కినాడల్లా బాగా స్పీడ్గా కుర్రాళ్ళ, తిరుపతి మెట్లు ఎక్కలేని వాళ్ళే ముసలోళ్ళ. ఈడు బ్రెయిన్లెస్ కిడ్ అనమాట. ఈడు లోకేష్ అనేవాడు బ్రెయిన్లెస్ కిడ్. Chandrababu నాయుడికి తెలుగుదేశం పార్టీకి పట్టినటువంటి నిష్ట దరిద్రం ఎవడన్నా ఉన్నాడంటే శనిగ్రహం కన్నా పవర్ఫుల్ గ్రహం లోకేష్ అనేవాడు. ఈ లోకేష్ అనేవాడు వచ్చినాక తెలంగాణలో పూర్తిగా పార్టీ తీసేశారు. మున్సిపల్ ఎన్నికలకి తెలంగాణలో మనకి రెండు వేల పద్నాలుగు ఎన్నికలు జరిగినాక మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి, కార్పొరేషన్ ఎన్నికలు. అక్కడ హైదరాబాద్ నడిబొడ్డులో ఏం చెప్పాడు, ప్రచారం చేయమంటే పాపం అక్కడ లోకల్ ఎమ్మెల్యేలు ఎవరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అక్కడ ప్లేస్ సరిపోవట్లేదని కింద దిగారు. కింద దిగి మైక్ మా నాయుడికి అప్పచెప్పారు. అప్పచెప్తే ఏం చెప్పాడు గుర్తుందా మీకు? తెలుగుదేశానికి ఓటేస్తే మన ఊరి మనమే వేసుకున్నట్టు సైకిల్ గుర్తుకు ఓటేస్తే అని చెప్పాడు. వీళ్ళు ఎమ్మెల్యేలు గబగబా అమ్మనా కొడుకు వీడు ఏదో చెప్పేస్తానంటే పాక్కుంటూ ఎక్కేశారు బస్సు. ఎక్కేసి బాబు బాబు అంటున్నారు. వాళ్ళని ఇదిలించుకుని మరీ చెప్పేస్తున్నాడు. అవినీతి పార్టీ, కులానికి అభిమానించేటువంటి పార్టీ, మతతత్వ పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, అవునా కాదు తమ్ముళ్ళు అన్నాడు. వాళ్ళు గోకుతున్న చొక్కా పట్టుకు లాగుతున్నా కూడా ఆయన పట్టు ఇంట్లో వీడి దెబ్బగా వాడు మొత్తం పార్టీ తుడిచిపెట్టుకుని పీకేసుకుని వచ్చారు. బాబు కూడా, బాబు వెనకాల కొడుకు కూడా శనిగ్రహంలాగా వచ్చాడు. చేసిన పాపాలు ఉంటాయి కదా, ఎన్టీ రామారావుకి చేసిన ద్రోహం, ఈ రాష్ట్ర ప్రజలు నమ్మించి మోసం చేసినటువంటి ద్రోహాలు, ఈ Chandrababu నాయుడు చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, వెన్నుపోట్లు, ద్రోహాలకే దేవుడిచ్చినటువంటి గిఫ్ట్ Nara Lokesh బాబు అనమాట Chandrababu నాయుడికి. మరి వాడిని ముసలోడు కనుక ఏమంటారు? ఇప్పుడు వాళ్ళ నాన్నని వీడిని ఇద్దరిని వదిలితే Chandrababu నాయుడే మెట్లు కొంచెం ఎక్కువ ఎక్కగలుగుతాడు లోకేష్ కన్నా, రెండు గంటల డిఫరెన్స్ వస్తుంది. ఇప్పుడు ఆడు కుర్రాడు అయిపోయి లోకేష్ ముసలోడు అయిపోతాడా? ఈడి బాబు ఆడు, ఆడి బాబు ఈడా? కాబట్టి ఈ బ్రెయిన్లెస్ కిడ్ ఆ తెలుగు అక్కడ వెళ్ళి శంకర్రావు అని పెట్టాడు. దాని పేరు శంకా నాకటి ప్రోగ్రాం చేశాడు దాన్ని. శంకారావం అని రామారావు పెట్టుకున్న పేర్లన్నీ వీళ్ళు వాడేస్తున్నారు. శంకారావం సభలు అన్నాడు. అక్కడికి వెళ్ళి సంకనాగిచ్చే సభలని మొదలెట్టాడు. ఆ పక్క నుంచి ఉత్తరాంధ్ర నుంచి సంకనాగించుకుంటూ వచ్చేస్తున్నాడు. విజయనగరం శ్రీకాకుళం జిల్లా సంకనాగిచ్చేసాడు, విజయనగరం జిల్లా సంకనాగిచ్చేసాడు. ఇప్పుడు Vizag జిల్లాలో అది కూడా సంకనాగిచ్చేసి ఇప్పుడు వెస్ట్ ఈస్ట్లోకి వస్తాడు. మొత్తం వీడు పదమూడు జిల్లాలు సంకనాగిచ్చేసి ఆ సభ కంప్లీట్ చేసి ఎన్నికలు చేసి Chandrababu నాయుడు సంకనాకిచ్చి, తెలుగుదేశం పార్టీని సంకనాకిచ్చి, ఇటు శంఖారావం సభలతో ఈ మొత్తం గుండు సున్నా చేస్తాయికి లోకేష్ బాబు సంకనాకిచ్చే సభలు తిరుగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన చేయబోయే కార్యక్రమాలు చెప్పి నాకు మంచి, మీకు మంచి జరిగితే నాకు ఓటేయమని చెబుతున్నారు. మీకు దమ్ముంటే లోకేష్కి కానీ Chandrababu నాయుడుకి కానీ మీ పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో మీరు ఏమి మంచి చేశారు, మీరేం చేయబోతున్నారు, మీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు చేశారు, ఒక్క వాగ్దానం ఏది అమలు చేశారు, ఇవన్నీ కూడా చెప్పండి జనానికి, ఓట్లు అడగండి, మీకు డిపాజిట్లు కూడా రావు. ఆ సంగతి తెలిసే ఒక సంఖలో pawan kalyan ని, ఒక సంఖలో ఉత్తపుత్రుడిని, ఒక సంఖలో దత్తపుత్రుడిని, ముందేమో BJP వదినమ్మని, వెనకాలేమో Congress చెల్లెమ్మని, ఇంతమందిని పెట్టుకుని మళ్ళీ ఇంటికాడ పడుకుంటున్నాడు. అప్పుడప్పుడు వెళ్ళి మళ్ళీ వీళ్ళందరూ ఉన్నా కూడా భయం. కాబట్టి ఇటువంటి Chandrababu లాంటి ఫోర్ ట్వంటీ గాళ్ళని, క్రెడిబిలిటీ లేని లీడర్లని ఈ రాష్ట్ర ప్రజలు యాక్సెప్ట్ చేయరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో నూట యాభై ఒక్క సీట్లకి అదనంగానే సీట్లు వస్తాయి కానీ ఒక సీటు కూడా తక్కువ రాదు. Chandrababu నాయుడు విన్యాసాలు, ఈ వీళ్ళ విన్యాసాలన్నీ ఇంకొక రెండు నెలల్లో ఎన్నికలు పూర్తవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు చేశానని చెప్పి, నాకు మీరు ఓటేయాలంటే నేను మీ కుటుంబాలకి మీ ప్రాంతాలకి మంచి చేశానని కనుక భావిస్తే నాకు ఓటు వేయండి, లేకపోతే ఓటు కూడా వేయొద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పబ్లిక్ మీటింగ్లోనూ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఆ సందర్భంగా ఈ ఐదు సంవత్సరాల్లో Chandrababu నాయుడు చేయలేకపోయినది జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, నాడు నేడులో స్కూళ్ళు రూపురేఖలు మార్చింది కావచ్చు, లేకపోతే కొత్తగా తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు కావచ్చు, ఫిషింగ్ జెట్టీలు కావచ్చు, లేకపోతే కొత్తగా కట్టేటువంటి హార్బర్స్ కావచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేశాము. నాకు ఇంకొకసారి అవకాశం ఇస్తే ఇంకా గొప్పగా చేస్తాను, కాబట్టి నేను మీ కుటుంబాలకు మంచి జరిగితే నాకు ఓటేయండి. ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఇవన్నీ ఆసరా కావచ్చు, విద్యా దీవెన, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. దానికి ఈ పనికి మాలినటువంటి Chandrababu నాయుడిని అడుగుతున్నాడు, పద్నాలుగు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా చేశావు, నువ్వంటూ ఈ రాష్ట్ర ప్రజలకి చేసినటువంటి ఒక పథకం పేరు కానీ, ఈ రాష్ట్రంలో నువ్వు చేసినటువంటి ల్యాండ్ మార్క్ డెవలప్మెంట్ గురించి కానీ నువ్వు ఏం చేసావో చెప్పమంటే ఈ చవట, ఈ దద్దమ్మ, ఈ Chandrababu నాయుడు దానికి సమాధానం చెప్పకుండా మన ఇద్దరం కూర్చుని మాట్లాడుకుందాం, నువ్వేం చేసావో నేనేం చేసుకుందాం, బహిరంగ చర్చకు సిద్ధమా అంటాడు. Chandrababu నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభకి, బహిరంగ చర్చకి గనక కూర్చునే పరిస్థితి ఉంటే ఇటు పక్కన మేము, అటు పక్కన Chandrababu తరఫున తెలుగుదేశం వాళ్ళు వస్తారు. బహిరంగ చర్చ ఒక ఇద్దరు పెద్ద నాయకుల మధ్య జరిగేటువంటి అవకాశం ఉంటుందా? ఇది భారతదేశంలో ఎక్కడైనా జరిగిందా? ఇప్పుడు మేమేం చేసామో ప్రజలకు చెబుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మీ నా పరిపాలన బాగుందంటే నాకు ఓటేయమని చెప్పి చెబుతున్నాడు. నువ్వు కూడా దమ్ము ఉంటే, నువ్వు మగాడివి అయితే, నువ్వు పద్నాలుగేళ్ళు నువ్వేమైనా చేసి ఉంటే, నేను ఈ రకంగా ఈ కార్యక్రమాలు చేశాను, ఈ నా ల్యాండ్ మార్కులు, నాకు ఓటేయండి, నాకు ఎందుకు ఓటేయరని చెప్పి ప్రజలను అడుగు. నువ్వు ప్రజలు కదా న్యాయ నిర్ణేతలు, మీ ఇద్దరు మాట్లాడుకుని ఎవరు సీఎంగా ఉండాలి మీ ఇద్దరు డిసైడ్ చేసుకునేది కాదు కదా ఇది అని ఒక ఎక్స్, ఎక్స్ అంటే మాజీ, ఈయన కోసం ఆ ట్విట్టర్ పేరు కూడా మార్చినట్టున్నారు ఎక్స్ అని. ఆ ఎక్స్లో ఈయన ఛాలెంజ్ చేస్తాడు. ఎవడికి చేయాలి ఎక్స్లో ఛాలెంజ్ చేస్తే? ఎక్స్కి ఎవరికైనా చేయాలి. ఈ రాష్ట్రంలో ఎక్స్ ఎవడున్నాడు? కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఉన్నాడు ఖాళీగా. వాళ్ళిద్దరూ చేసుకుంటే ప్రాబ్లం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలకి ఎన్నుకుంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన పనిచేశాడు. ఆయన ఏం పని చేశాడు ఏంటి ప్రజలకు తెలుపుతారు. వాళ్ళు సాటిస్ఫై అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు మాకు మంచి చేశాడంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారు. మధ్యలో ఈడెవడో పొకోడి గాడు, ఈడితో చర్చ ఏంటి, ఈడితో కూర్చుని అసెంబ్లీలో చర్చకి మాట్లాడవచ్చు కదా, అసెంబ్లీలో జరుగుతాయి చర్చలు, మాట్లాడవచ్చు కదా, అక్కడి నుంచి ఎందుకు పారిపోయాడు ఈ సవట? ఇప్పుడు బహిరంగంగా బయట కూర్చోవాలంటే అసెంబ్లీలో మా ఏడవలేక అక్కడ ఏడిసి బయటికి పారిపోయి వచ్చి ఇవన్నీ పనికి మాలిన కబుర్లు. ఇప్పుడు నేను నా స్థాయికి నేను Chandrababu నేను చర్చికి రెడీగా ఉన్నా, నువ్వు వస్తావా అంటే వస్తాడా? జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంటి, Chandrababu నాయుడు స్థాయి ఏంటి? మూడు పార్టీలు కలిసి పోటీ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద గెలవగలనా లేదా అని చెప్పి మిణుకు మిణుకుమంటే చస్తున్నాడు. Chandrababu నాయుడు గారి పార్టీ సైజు ఎంత, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ సైజు ఎంత? నూట డెబ్బై సీట్లలో పోటీ చేసి నూట యాభై ఒక్క సీట్లో గెలిచినాడు. ఇరవై ఐదు పార్లమెంట్లకు పోటీ చేసి ఇరవై రెండు పార్లమెంట్లు గెలిచాడు. రాజ్యసభలో పదకొండు పార్లమెంట్ పదకొండు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. అసెంబ్లీలో ఉన్నటువంటి యాభై ఎనిమిది ఎమ్మెల్సీలు ఉంటే మండలంలో దాంట్లో నలభై ముగ్గురు నలభై నలుగురు ఆయనకు ఉన్నారు. Chandrababu నాయుడుకి ఎవడున్నాడు? రాజ్యసభలో ఒక మెంబర్ ఉన్నాడా? పార్లమెంట్లో ముగ్గురు మెంబర్లు ఉంటే ఇద్దరు వదిలేసి వచ్చి ఒకడు ఉన్నాడు పార్లమెంట్లో. అసెంబ్లీలో ఇరవై మూడు మంది ఉంటే పద్దెనిమిది మందికి వచ్చాడు.
మండల్లో నలుగురు లేరు, తిప్పి తిప్పి కొడితే ఇతని స్థాయి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంటి? ఇటువంటి వేస్ట్ ఫెలోస్తో జగన్మోహన్ రెడ్డి గారు చర్చి కూర్చుంటాడా? మాకు ఓటేసింది, మమ్మల్ని గెలిపించింది ప్రజలు. మేమేం చేసాం ప్రజలకు చెబుతాం. నువ్వేమి చేయలేదో పద్నాలుగేళ్ళు నీకు అవకాశం ఇస్తే ప్రజలకు చెబుతాం. నీకు కూడా దమ్ముంటే, ధైర్యం ఉంటే నీ పార్ట్నర్స్ని, నీ గ్యాంగ్ని, తొట్టి గ్యాంగ్ని అంతా వేసుకెళ్ళి ప్రజలకు చెప్పు. నిన్ను గెలిపిస్తే అధికారంలోకి వస్తావు, లేకపోతే మేము వస్తాం. కాబట్టి ప్రజలకు ఏం చేసామో చెప్పుకునే పరిస్థితి లేక ఎట్టాకు జగన్మోహన్ రెడ్డి గారు చర్చికి రాడు, ఇటువంటి బొఫ్ఫును కానీ పట్టించుకోడని ఒక ఎక్స్లో ఛాలెంజ్ పెట్టి పనికి మాలినటువంటి షోలు చేస్తున్నాడు.